హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అందమైన కట్టడం అయినటువంటి తాజ్ మహల్ ఎలా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ముందుగా ఆగ్రా రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మనం బయటికి వస్తే I love Agra అని ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ మనం ఫొటోస్ దిగాలనుకుంటే దిగవచ్చు. ఇక్కడ నుంచి మనం కార్ కానీ ఆటో కానీ బుక్ చేసుకొని తాజ్మహల్కు వెళ్ళవచ్చండి. ఇక్కడ మనకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడే కార్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కార్ డ్రైవర్స్ అవైలబుల్గా ఉంటారు. ఇక్కడ వచ్చేసి 8 అవర్స్కు 1200 తీసుకుంటాడండి. ఈ 8 అవర్స్లో 5 ప్లేసెస్ చూపిస్తాడు అంటాడు, కానీ వేస్ట్ అండి. సో ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే ఆటో బుక్ చేసుకుని అక్కడ చూడవలసినట్టు రెండే రెండు ప్లేస్లు, ఒకటి ఆగ్రా ఫోర్టు, రెండు తాజ్మహల్. కాబట్టి ఆటో తీసుకుని లక్షణంగా వెళ్ళి రావచ్చండి. ఇక్కడ మేము తెలియక కార్ బుక్ చేసుకున్నామండి. కేవలం 7-7 నిమిషాల్లో తాజ్మహల్ దగ్గర వదిలిపెట్టాడు అతను. ఇలా కార్ బుక్ చేసుకోకుండా ఆటో మాట్లాడుకొని వెళ్తే కనుక 200 లోపు మనం ఆగ్రా ఫోర్ట్ కానీ తాజ్మహల్ కానీ చూసుకొని రావచ్చండి. ఇదే తాజ్మహల్ యొక్క ఎంట్రీ గేట్ అండి. ఫస్ట్ ఎంట్రీ గేట్ ఇది. ఎంట్రీ గేట్ స్టార్టింగ్ నుంచి ఎలక్ట్రిక్ వాహనాలు అనేటివి అవైలబుల్గా ఉంటాయండి. నడవలేని వాళ్ళు అందులో కూర్చొని వెళ్ళవచ్చు. ఈచ్ మెంబర్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. తాజ్మహల్ ఎంట్రీ గేట్ దగ్గర వదిలిపెడతారండి. తాజ్మహల్ లోపలికి వెళ్ళడానికి మనకు 3 గేట్స్ అవైలబుల్గా ఉంటాయండి. East gate, south gate, west gate. మనం ఇలా వెస్ట్ గేట్లోంచి వెళ్ళాలి అంటే ముందుగా టికెట్స్ అనేవి తీసుకోవలసి ఉంటుంది. మేము ఇక్కడ వెస్ట్ గేట్ కోసం అని టికెట్స్ తీసుకోవడానికి వచ్చామండి. పిల్లలకైతే టికెట్స్ ఉండవు. 15 ఇయర్స్ వరకు టికెట్స్ అనేటివి ఉండవండి. పెద్దవాళ్ళకు మాత్రమే ఒక్కొక్కరికి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇలా టికెట్స్ తీసుకొని వెస్ట్ గేట్ నుంచి క్యూ లైన్లో నిలబడి టికెట్స్ చెక్ చేయించుకొని లోపలికి వెళ్ళడం అనేది జరిగిందండి. ఇక్కడ టికెట్స్ లేకపోతే లోపలికి ఎంట్రీ అనేది ఉండదు. సో అందుకోసం ఇక్కడ టికెట్స్ ఒకసారి చెక్ చేయించుకొని లోపలికి వెళ్ళాలండి. వేల మంది శిల్పులు, చేతి పని నిపుణులు ఈ నిర్మాణం కోసం చాలా కష్టపడ్డారంటే అండి. అందుకే ఎర్ర రాయితో ఇలా ఈ విధంగా అందంగా వీటిని తయారు చేశారు. తాజ్మహల్ దగ్గరికి వెళ్ళేలోపే 1-2 సార్లు నీళ్ళు అనేటివి దాహం వేస్తాయండి. ఇలా దాహం తీర్చుకోవడానికి వాటర్ అనేది అవైలబుల్గా పెట్టారు. దాహం తీర్చుకుంటూ వాటి అందాలను, నిర్మాణ శైలిని గమనిస్తూ ముందుకు వెళ్ళడం జరిగిందండి. ఇక్కడ చాలామంది జనాలు వస్తారంట. సంవత్సరానికి కొన్ని వేల మంది జనాలు ఇక్కడ ఈ తాజ్మహల్ను తిలకించడం అనేది జరుగుతుందంట. ఇక్కడ చూసారా, 28 రకాల రాళ్లతో ఈ నిర్మాణం అనేది జరిగిందంట అండి. చాలా అద్భుతమైన కట్టడము. ఇప్పుడున్న జనరేషన్లో ఇలా కట్టడం అనేది సాధ్యం కాదండి. కొన్ని వేల మంది నిపుణుల సహాయంతో ఇలా నిర్మించడం అనేది జరిగిందంట. ఎంట్రీ ఇచ్చిన వెంటనే మనకు లెఫ్ట్ సైడ్లో ఇలా మన పురాతన ఆలయాలు, ప్రసిద్ధి చెందిన స్థలాల గురించి ఒక్కొక్క పేజ్ వైజ్గా ఇలా అతికించి పెట్టడం అనేది జరిగిందండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు వీటిని చూసుకుంటూ ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్ ఉన్నాయి అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ముందరికి వెళ్తారు. ఇదేనండి అద్భుత కట్టడమైనటువంటి తాజ్ మహల్. కేవలం సౌందర్యానికి ప్రతీకంగానే కాకుండా అమూల్యమైన ప్రేమ చిహ్నంగా మిగిలిపోయిన తాజ్ మహల్. మొఘల్ చక్రవర్తి షాజహాన్ అయిన తన మూడవ భార్య ముంతాజ్ జ్ఞాపక చిహ్నంగా ఈ తాజ్ మహల్ అనేది కట్టించడం అనేది జరిగిందండి. 400 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ శోభాయమానంగానే ఈ తాజ్ మహల్ ఉందండి. తెల్లని పాలరాయితో చేసిన సమాధి గోపురం దీనిలో ఉన్న బాగా ప్రాచుర్యం పొందిన భాగం అండి. ఈ తాజ్మహల్ కట్టించడానికి దాదాపు 22 సంవత్సరాల కాలం అనేది పట్టిందండి. శతాబ్దాలు గడిచిన నేటికి చెక్కు చెదరకుండా ఈ నిర్మాణం నిలిచిందంటే అందులో వినియోగించిన సాంకేతిక సామగ్రి ఎంత దృఢమైనదో నమ్మకమైనదో చెప్పుకోవాల్సిన విషయమే. ఇందులో యూజ్ చేసిన రాయి అనేది Punjab, Rajasthan, Afghanistan, Sri Lanka, China, Tibet, Arabia వంటి దేశాల నుంచి తెప్పించినదంట అండి. సో మొత్తం 28 రకాల విలువైన రాళ్లతో డిజైన్లతో ఈ తాజ్మహల్ అనేది నిర్మించడం జరిగిందంట. ఇక్కడ మా బాబు వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న కొన్ని పురాతనమైన ఆలయాల్లో కొన్ని గుర్తుపట్టి చెప్తున్నాడండి. ఈ విధంగా అందమైన నిర్మాణ శైలి అనేది ఇక్కడ ఉండడం అనేది జరిగిందండి. చాలా అద్భుతంగా చూడటానికి కనువిందు చేసేలా ఈ తాజ్మహల్ అనేది ఉందండి. తాజ్మహల్ నిర్మాణాన్ని 1632లో ప్రారంభించి 1653లో పూర్తి చేశారండి. తెల్లని పాలరాయితో చేసిన అద్భుతమైన కట్టడం అని చెప్పవచ్చు. వేల మంది శిల్పులు, చేతి పని నిపుణులు ఈ నిర్మాణం కోసం పనిచేశారంట అండి. 22 సంవత్సరాలు కష్టపడి నిర్మించిన ఈ తాజ్మహల్ ఒక్కసారి చూడటానికైతే చాలా కనువిందుగా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంది. నైట్ టైమ్స్ అయితే చాలా లుక్ వైజ్గా చాలా బాగా ఉంటుందంటండి. బట్ నైట్ టైం అనేది ఎంట్రీ అనేది లేదు తాజ్మహల్లోకి. మార్నింగ్ 6 to evening 6 వరకే మనకు టికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్టర్ 6 తర్వాత తాజ్మహల్ దగ్గర ఎవరు ఉండరంట, మొత్తం క్లోజ్ చేస్తారంట. సో ఎంతసేపు ఉన్నా మనం పగటిపూట వెళ్ళడానికి మాత్రమే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి తాజ్మహల్ యొక్క మ్యూజియం అండి. ఇందులోనే మనకు 28 రకాల రాళ్లతో తయారు చేసిన తాజ్మహల్కు గుర్తుగా రాళ్ళు, షాజహాన్కు గుర్తుగా షాజహాన్ ఫొటోసు, ముంతాజ్ ఫొటోసు మరియు శాసనాలు ఇందులో ఉన్నాయండి. వీటిని మనం ఒకసారి చూద్దామని వెళ్ళాము. లోపల చూడటానికి వీడియో తీయడానికి అనుమతించలేదు. సో అందుకోసమే నేను అక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పానండి. ఈ విధంగా ఒక్కసారి అయితే తాజ్మహల్ దర్శించుకోవడానికి చాలా కనువిందుగా ఉందండి.
Please subscribe.